Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు తీర్థరూప తిండేవారికి మూవీ షూటింగ్లో బిజీగా ఉంటే రక్షా మేడం తన సోషల్ మీడియాలో ఈరోజు తన ఒక క్యూట్ పిక్ని పెట్టి హిందీ మే ఇష్క్ హై అంటూ, అంటే ఒక్కొక్క లాంగ్వేజ్లో ఒక్కొక్కటి I love you చెప్తున్నటువంటి ఒక సాంగ్ ప్రజెంట్ సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. అది మనకు కూడా తెలుసు. ఎవ్రీ లాంగ్వేజ్లో ఎలా ఉంటుందనే సాంగ్తో అది కంటిన్యూ అవుతూ ఉంటుంది. అలాంటి సాంగ్ తన సోషల్ మీడియా అకౌంట్లో తన పిక్ పెట్టి బ్యాక్గ్రౌండ్ సాంగ్తో వసు మ్యామ్ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఫోటో కాదు, చాలా చాలా బాగుంది ఫోటో అయితే మాత్రం. తన క్యూట్ ఫొటోస్లో అది కూడా ఒకటి. సో ఆ పిక్ని పెట్టి తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. చాలామంది రక్షా మేడం ప్రజెంట్ ఎందుకు నెక్స్ట్ సీరియల్స్ చేయట్లేదంటూ తన పర్సనల్ లైఫ్ మీద ఫోకస్ చేశారు అంటూ కొంతమంది ఇలా రకరకాల అభిప్రాయాలు అయితే చెప్తూ ఉన్నారు. నేనైతే మాత్రం రిషి సార్ కాంబోలోనే తన నెక్స్ట్ సీరియల్ కూడా ఉండాలని మేడం వెయిట్ చేస్తున్నారని నేనైతే అనుకుంటున్నాను. త్వరలోనే వాళ్ళిద్దరు కాంబోలో ఒక సీరియల్తో మన ముందుకు రావాలని మనం కూడా కోరుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.